విశాఖపట్నాన్ని ఫైనాన్షియల్ కాదు, ఇప్పుడు టెక్నాలజీ హబ్ కూడా తయారవుతా ఉంది. ఎందుకంటే దేశ రూపాయి అంటే నేను కూడా ఆశ్చర్యపోయాను, ఇవ్వాలని అనుకున్నాను. రూపాయికి ఒక ఎకరా లీడింగ్ కంపెనీస్కి ఇవ్వడం గేమ్ చేంజర్గా తయారైంది. నరేంద్ర మో- మోడీ గారు ఆ రోజు వెస్ట్ బెంగాల్లో నానో కార్ ఎట్లయితే నిర్ణయం చేశాడో, ఆ నిర్ణయం వెస్ట్ మన గుజరాత్ ఇండస్ట్రియలైజేషన్ దోహదం చేసింది. ఈరోజు విశాఖపట్నం ఈ విధంగా టకటక ఇన్ని వచ్చాయంటే ఒక్క నిర్ణయం. ఆ నిర్ణయం మన దగ్గర ఉండేది ల్యాండ్, వాళ్ళ దగ్గర ఉండేంత టెక్నాలజీ ప్లస్ ఉద్యోగాలు ఇచ్చే శక్తి ఉంది. ఇమ్మీడియట్గా వచ్చే పరిస్థితికి వచ్చారు. దీంట్లో ఒక మాటలో చెప్పాలంటే విషయం, గూగుల్ ఇప్పుడు వస్తారు నేను అనుకోలేదు. ఒకప్పుడు హైదరాబాద్లో ఫస్ట్ టైం మైక్రోసాఫ్ట్ వచ్చింది. తర్వాత లోకేష్ గారు పోయి ఒకసారి అమెరికా పోయి చూసి వచ్చాడు. ఆ రోజు మేము మాట్లాడారు. మాట్లాడిన తర్వాత కొన్ని రోజుల్లో వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత, మనం ఎప్పుడైతే ఆ దిశ ఒక అడుగు వేస్తే రొ- రెండు అడుగులు కలిసి వస్తాయంటారు. ఆ ప్రయత్నంలోనే గూగుల్ రావడం జరిగింది. దీనికి చాలా గర్వపడుతున్నా. విశాఖపట్నానికి గూగుల్ రావడం అనేది భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే విశాఖపట్నం ఒక major economic activity and also I T హబ్గా తయారవుతుంది. శుభవార్త మీరు ఎంతో తొందరలోనే వింటారు. గూగుల్ కూడా తొందరలోనే పని ప్రారంభించే పరిస్థితి, తొందరలోనే వాళ్ళు అనౌన్స్ చేసే పరిస్థితి.